టీడీపీ అంటే ఎన్టీఆర్, ఎన్టీఆర్ అంటే టీడీపీ. ఒకప్పుడు తెలుగువారి ఆత్మగౌరవం కోసం ఏర్పాటు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అప్పట్లో చాలా గంభీరంగా చెప్పేవారు ఎన్టీఆర్ ఈ వర్డ్స్. అయితే ఒకప్పుడు ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఎక్కడున్నా సరే వారిలో సగం మంది టీడీపీ సభ్యత్వం తీసుకున్న వారే అప్పట్లో ఉండేవారు, ఇప్పటికీ కూడా ఉన్నారు ఒక రకంగా. అయితే తెలుగువారితో మమేకమైన పార్టీ టీడీపీ. పార్టీ స్థాపించినప్పుడు ఒక రకంగా ఆయన లేకపోవచ్చు, అన్నగారి హయాంలో పార్టీ పరుగులు పెట్టుండొచ్చు. కానీ Chandrababu రాకతో పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత పార్టీ సాధించిన ప్రతి విజన్లో కూడా Chandrababu గారి అడుగులు చిరస్థాయి అంటున్నారు. నిజానికి అన్నగారు ఎన్టీఆర్ ఇమేజ్తో పోల్చుకుంటే అప్పట్లో Chandrababu గారి ఇమేజ్ జీరో. అప్పుడు అన్నగారికి సినీ రంగం ద్వారా సంక్రమించిన బలమైన ఇమేజ్ పార్టీని దశ దిశలా వ్యాపింపజేసింది అనేది కూడా వాస్తవం. కానీ ఎలాంటి ఇమేజ్ లేకపోయినా పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత తనదైన విజన్తో ముందుకు సాగిన Chandrababu అన్నగారు లేని లోటును, నాటి పునాదులను మరింత బలోపేతం చేశారు అనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. Chandrababu విజన్ పార్టీని బలమైన దిశగా ముందుకు సాగేలా చేసింది. ఇదంతా ఇప్పుడు ఎందుకు ప్రస్తావించుకోవాల్సి వస్తుందంటే, సరిగ్గా మార్చి 29, 1982 పార్టీని అనౌన్స్ చేసిన రోజు, దాదాపు 43 వసంతాలు పూర్తి చేసుకున్న రోజు, పార్టీ స్థాపించి 43 ఏళ్ళు అవుతుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు పార్టీ నిర్మాణానికి సంబంధించి, Chandrababu నాయుడు ప్రస్థానానికి సంబంధించి, అప్పట్లో ఎన్టీఆర్ వేసిన అడుగులకు సంబంధించి ప్రతి ఎన్టీఆర్ అభిమాని, టీడీపీ అభిమాని కూడా ఇప్పుడు చర్చించుకుంటున్నారు. ఒకప్పుడు జాతీయ స్థాయిలో వెలుగొందాలి అని చెప్పి పార్టీ భావించలేదు, తెలుగు వారికి మాత్రమే పరిమితం కావాలి అని చెప్పి ఆనాడు ఎన్టీఆర్, ఇప్పుడున్న Chandrababu కూడా అప్పట్లో అనుకున్నారు. కానీ కాలానుగుణంగా జాతీయ స్థాయిలో కూడా పార్టీ అనేక రూపాల్లో అప్రతిహాత సమున్నత స్థాయికి చేరుకునేలా చేయగలగడంలో ఎన్డీఏ కూటమి ద్వారా పార్టీ సౌరభాలను ఢిల్లీ వీధుల వరకు వెళ్లేలా చేసిన ఘనత ఇప్పుడు మాత్రం Chandrababu నాయుడుదే అంటున్నారు ఆ పార్టీ నేతలు. ఇది మా పార్టీ అని చెప్పి సామాన్యులు సైతం అనేలా చేయడంలో Chandrababu చేసిన కృషి పార్టీకి దశ దిశ కల్పించాయి అనడంలో ఎలాంటి అతిశయోక్తి అవసరం లేదు అంటున్నారు ఆ పార్టీ నాయకులు. 43 వసంతాల నేపథ్యంలో పార్టీ ఆవిర్భావమై పార్టీ చరిత్రని, గతాన్ని గుర్తు చేసుకుంటున్నారు.